इसके अंदर मुस्कान आंटी वो बड़ा पत्थर सामने कर लो।
చెప్పు దానికి చెప్పండి, నాకెందుకు దానికి చూపియండి.
वो लंबा लंबा पत्थर
మరి కాళ్ళలో నేను చికెన్ కడుగుతప్పుడు వంట చేసేటప్పుడు కాళ్ళలో వెళ్ళాల్సి మీద పోస్తా నీళ్ళు. ఫస్ట్ నేను కష్టపడి కాళ్ళ మీద కూర్చొని చికెన్ కడుగుతున్నా.
పీటయ్యాలమ్మా ముడ్డి కిందకి.
ముడ్డి గిట్ల కింద ఇక పీట కూడా ఉందా ఇక్కడ మనకు దగ్గర తీసుకొచ్చి చూపించు చికెన్. చికెన్ కష్టపడి కడుగుతుంటే చికెన్ చూపించవా? కేజీ చికెన్ తెచ్చుకున్నామండి.
ఆన్ చేసిర్రా లేదా?
కేజీ చికెన్ తెచ్చుకుని అడవిలోకి వచ్చి ఫ్రై చేసుకుంటున్నాము. బయట కొంటే ఎంత వస్తుంది చెప్పండి. ఇట్లా ఫ్రై చేసుకొని బాగా చెట్టు కళ్ళు పెట్టుకొని కుండలు పెట్టుకొని బాగా బగ్గ తాగుతాము, సరేనా?
अरे मम्मी पूरा इसके ऊपर डाले अम्मी,
Sorry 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 sorry,
पूरा चिकन का पानी।
I'm so sorry అండి. అనుకోలేదు నేను ఇలా జరుగుతుంది అని, అస్సలు అస్సలు జరగట్లేదు, జరుగుతుంది అనుకోలేదండి. మీరు ఏదేమైనా కానీ నా పాత ఫోన్ కానీ కొత్త ఫోన్ కానీ చాలా జాగ్రత్తగా పట్టుకుంటారే, అందుకే మీరు నచ్చారు నాకు.
किसका फोन है देखो, Lucky आंटी का अपना है।
కాదు, చేతిలో పట్టుకున్నాడే దాని ఫోను.
తెలుసు.
ఇక్కడ మా లల్లి చాలా కష్టపడి చికెన్ కడుగుతుంది డార్లింగ్.
చికెన్ ఫ్రై చేసుకుంటున్నాం బాగా.
ఏమైందమ్మా, ఏం కావాలి నీకు?
ఉప్పు కారం పసుపు అల్లం పేస్ట్ చికెన్ మసాలా పిండి కార్న్ఫ్లోర్ శనగపిండి బియ్యం పిండి
పెంట.
తీయండి అంకుల్,
అన్ని పిండ్లు.
తీయండి అంకుల్. అప్పటి పొద్దున్న నుంచి నన్ను అబ్బా అంకుల్ నేను కూడా తీయ ఏమని చేస్తాను.
చిప్పలు తెచ్చుకున్నాము. గాలి పెట్టి
नहीं निकाल रही मम्मी। अंकल अंकल खा लिया ना, निकालो बोला।
ఎన్ని కాలుతా కదండి,
వేడైతుంది.
తేలి వేడవుతుంది.
నూనె నూనె
పసుపులు అన్ని ఇట్లా వేసుకోవాలి. బాగా వేస్తాను ఉప్పు కారాలు. మీకు ఒకవేళ ఇష్టం సరే తింటాం బాగానే అంటే రండి. ఏ అడవిలో ఉన్నాం కానీ చెప్పం, అడవి మేము, అడవి పేరు మేము అసలు. ఉప్పు వేసాను, పసుపు వేసాను, కారం వేసాను.
ఎలే ఉండేవంతే.
ఇగోవే.
అదేటి
ఆయిల్లో
ఆయిల్లో గరిటేసింది చూడండి, ఇది పిచ్చిది.
ఎట్లాగో ఇప్పుడు ఆయిల్ పోయేదే కదా గరటి, ముందేస్తే ఏమైంది? అయ్యే సంచి కనిపిస్తుందండి, మసాలా కనిపించండి, సంచి పక్కకు జరపండి. ఇట్లా ఉప్పు వేసుకోవాలి. ఉప్పు చేయకూడదు, తెల్లుప్పు నల్లగా అయిపోద్ది. నల్లగా చేయకూడదు అంటే పక్కనే చేసుకోవాలి. మీద నుంచి పడి పడి వేసారంటే పడిపోద్ది. ఇంకేం చికెన్ మసాలా ఎక్కడ ఉంది అమ్మ? పొడిలు ఇక్కడ తీసుకురా పాప సుశీల. మనకి ఇళ్ళలో కతరలు ఉంటాయి, ఇక్కడ కతరలు ఉండవు కాబట్టి మన పల్లె కతరలు.
అంతేనా?
ఇగో వేయాలా?
ఏమేస్తావు? వెయ్యాలా అంటే ఏమెయ్యాలా? నో పెట్టు,
అదే వేసుకుంటదమ్మా, పెట్టి.
ఇట్లా పడేసుకోవాలి. ఆమె మీద ఉప్పు కారం పసుపేసి బాగా కలపాల.
ఓయ్ పిచ్చి, ఇగో కార్న్ఫ్లవర్
ఇది ఒక పెద్ద పిచ్చిది, నాకు పిచ్చిది అంటుంది. ఒక పిచ్చిది వచ్చి ఇంకో దానికి పిచ్చిది,
ఇగోరే
ఒక పిచ్చిది వచ్చి ఆగవే, ఒక పిచ్చిది వచ్చి ఇదేంది జారుబండ గిట్ట జారిపోతుంది.
గుచ్చుతుందా ఎక్కడైనా కానీ?
ఒక పిచ్చిది వచ్చి ఇంకో పిచ్చిదాన్ని పిచ్చిది అంటే నేను విచిత్రంగా విపరీతంగా చూస్తున్నా.
హలో, అయ్యో గుడ్డు చేయలే మనం.
గుడ్డు ఎందుకే?
అయ్యో గుడ్లు కలపాలి ఇంట్లో బాగుంటది.
చికెన్ ఫ్రైకి
సో మనం ఉప్పు కారం పసుపు అల్లం పేస్ట్ ఇలా కలుపుకోవాలన్నమాట. నేను మాస్టర్ షెఫ్ ని, నన్ను చూసి నేర్చుకోండి. ఇగోండి, ఏయ్ ఏమేస్తున్నావు అది?
ఇగోవే ఫస్ట్
డెక్కుదా
కార్న్ఫ్లవర్.
ముస్కాన్ గుడ్డు పెట్టాలా?
బస్కర్ బస్కర్ అండాన్ని బస్కర్ బుక్.
ఓలే ముస్కాన్, గుడ్డు పెట్టి, గుడ్డు పెట్టేసి ఇవ్వాలా ఏంటి ఇప్పుడు నీకు?
సో మనం ఇలా కార్న్ ఫ్లోర్ కలుపుకోవాలన్నమాట.
అమ్మో, ఈ కర్ర ఎవరా అడ్డంగా వేసారు, నేను పడిపోతున్నాను.
ఇగో ఇగో
సో కార్న్ ఫ్లోర్ వేసింది కాక మళ్ళీ మైదా కూడా కొంచెం వేసుకోవాలి.
అదే మైదా కూడా వేస్తారా? నాకు తెలియదు.
మైదా కూడా వేయాలి.
ఏటో ఈ పిండిలన్నీ కలిపేసినా నేను తినాలన్నా వద్దా?
నొక్కదా. సో మైదా కూడా కొంచెం వేసుకొని బాగా దిట్టంగా కలుపుకోవాలి. అంటే బాగా పిసుకోవద్దు, చికెన్ మెత్తబడిపోవద్దు అనమాట. ఇలా బాగా కలిపి గుడ్డు కూడా వేసుకోవాలి. మేము మర్చిపోయాం గుడ్డు తేయడం. ఎవరైనా ఇక్కడ గుడ్లు పెడితే బాగుండు.
ఎవరన్నా గుడ్లు పెడితే బాగున్ను. నేను గుడ్డు పెట్టినా?
ఇది ఇందాక గుడ్డు పెడుతున్నానని అది అడిగితే, ఇది ఇందాక అడిగితే గుడ్డు పెడుతున్నా ఏం చేస్తున్నా గుడ్డు సోడా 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 పడింది అక్కడ.
నేను గుడ్డు పెడతా.
ఇవ్వవే
సోడా సోడా కూడా ఎలా?
ఇక్కడ
వెయిట్
చూడండి,
సోడా వేస్తే బాగుంటదంట.
వెయిట్ వెయిట్ వెయిట్, ఇస్తున్నా ఇస్తున్నా. సోడా
సో
సోడా भी नहीं था।
ఏమో సోడాలు వేస్తారంటారు, మనకు తెలీదు.
डाल दो थोड़ा। वो तो చికెన్ ఫుల్తా, పకోడీ ఫుల్ती
పులితి పులితి పులతా ఏటా పులతా పులితి చెప్పండి నాకు,
కొంచెం సోడా అంట, నేనైతే వెయ్యను, వేయాలంటుంది, చూద్దాం.
అంటే స్వెల్లింగ్ ఇట్లా వస్తుంది బబుల్స్.
ఏమైద్ది? ఆహాహా,
కొంచెం వేస్తా, ఎక్కువ వేయను, మనకంత తెలియదు కాబట్టి సోడా గురించి. సో మనం ఇట్లా బాగా కలుపుకోవాలి.
ఫ్రెండ్స్ ఇగో పొడి పెట్టాను, నూనె వేడి అయిపోయింది.
గుడ్డు ఉంటే కొంచెం ఇట్లా మనకి గట్టిగా ఉండదు అనమాట.
ఇప్పుడు గుడ్డు పెట్టమంటావా ఏంటి? నాకు అది చెప్పు, నేను పెట్టేస్తా.
ఇప్పుడు వద్దులే, ఇప్పుడు వద్దులే. కలర్ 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 ఏది అమ్మా?
ఆయిల్ ఆయిల్ వేస్తావా అందులో? ఆయిల్ అన్ని ఇసిరి దెంగుతున్నావేటి?
కలర్ కూడా వేసుకోవాలి,
నీ వంట పాడుగాను చల్, నీ ఇంకా అన్ని ఇసిరేస్తుంది, అవసరం లేదు ఇంక వస్తువులు.
లైట్ గా కలర్ వేసుకోవాలి.
అది లైట్ ఏం కాదు, అది ఫుల్, అది ఫుల్గా ఇంత పోసింది.
ఫ్రెండ్స్ బగారా రైస్ బగారన్నం చేసుకుంటామని చెప్పేసి గరం మసాలా కూడా తీసుకొచ్చిన. పెద్ద శుద్ధ పూసి
గరం మసాలా నాకు
అది గరం మసాలా కాదురా, కలరు.
కాదురా, ఇదిగోరా ఇదిగోరా ఇదిగో గరం మసాలా కాదా ఇది?
బిర్యానీ ఆకులు అయినా గరం మసాలా.
నేను పెద్ద శుద్ధ పూసి ఎందుకు తీసుకొచ్చాను. సో అంత పక్కన పెడితే కలర్ వేసుకోవాలి. ఇలాగా రెడ్ కలర్ తెచ్చుకోవాలా? యాక్చువల్గా బిర్యానీ కలర్ తెచ్చాను. ఎందుకు తెచ్చండి బిర్యానీ కలర్? ఎందుకు తెచ్చానంటే బగారా రైస్ చేసుకుని బాగా మెక్కుదాం అనుకున్నా. దా అన్నా మెక్కుదు నువ్వు కూడా. ఇందులో గుడ్డేసుకోవాలి ఇట్లా అతకలు చేతి.
ఇగో ఇన్నిసార్లు గుడ్డు గుడ్డు అంటే అర్జెంటుగా నేను వెళ్ళి గుడ్డు పెడతా మరి, నాకు బీపీ లేపకు.
వద్దులే అమ్మా వద్దులే. సో ఇట్లా,
అక్కడ ఆటో ఉంది, పక్కన మన కారు ఉంది, కారులో అయితే కారులో, ఆటోలో అయితే ఆటో వెళ్ళి గుడ్డు పెట్టేస్తా.
సో ఇప్పుడు మనం ఇందులో ఉప్పు ఉందా లేదా ఎట్లా చూసుకోవాలంటే ఇట్లా నాకాలి.
నాకు ఎట్లా ఎట్లా నాకుతావే?
ఓకే, మళ్ళీ కొంచెం ఎక్కువ నాకుదాం.
అమ్మా
కొంచెం పడుతుంది అనిపిస్తుంది ఉప్పు. ఉప్పు మళ్ళీ చెప్తున్నా, ఉప్పులో చేసి గెలికారంటే ఉప్పు పని అయిపోద్ది. ఇలా ఇలా సపరేట్ గా వేసుకోవాలి, ఇలా వేసుకోవాలి.
ఆ కుండ చూడండి, ఆ చెట్టుకి
ఎక్కడరా
కళ్ళుకుండ అది.
కళ్ళుకుండా
ఒకటే ఎలాడుతుంది.
మనం తెచ్చేసుకుందాం పోయి.
ఆ పొయ్యి వెలిగిందా, నూనె కాగిందా చూడవే ఓ పిచ్చి మహాలోకం.
అయిపోయింది అయిపోయింది అయిపోయింది, हो गया।
సో మనము దీన్ని కొంచెం సేపు పక్కన పెట్టుకోవాలి ఫ్రెండ్స్. కాకపోతే ఇప్పుడు పక్కన పెట్టుకోవడానికి మనకంత టైం లేదు, అంత దేవుడు ప్రకృతి సహకరించట్లేదు.
ప్రకృతి సహకరించదు.
ప్రకృతి
సో తీయ కబ్గిర్ గంటది
వేడిగా అయిపోయింది ఆ గంట.
सर अभी ना को लज्जा तेल डाल उसमें, एक मिनट रुक।
तेल डालूं और
नहीं, इसमें तेल डालना चिकन पकौड़ी में।
इसमें डाल, फिर
हाँ गरम हो गया सब। कपड़ा नहीं, कपड़ा नहीं है।
निकाल चमचा बाहर।
ఎవడ కపడా ఇమ్మంటావు?
ఇది క్లాత్ లేదు
కపడా కావాలట దీనికి, కపడాలు ఏమంటారా?
क्लॉथ
మేరే హ్యాండ్ బ్యాగ్ దస్తీ బెట్టి లాజరా. అది శాల్వా ఇక్కడ అది గంట బయటికి తీస్తుందంట.
ఏ కాలుతుంది అవి,
ఏయ్
చాల్వా
అవి అంటికి పోతాయి అమ్మా.
अक्का स्पून ही थैली दे माँ, चमचा।
ఏదో
ఇంకో గరిట ఉంది కదా, ఇంకో గరిట ఉంటది, ఆ గరిట తీసుకోవే.
ఏ హర్కే గంట ఏలే
तेल निकालने के लिए डालने है।
అది దాంట్లో వెళ్ళి తీస్తే బొక్కలు బొక్కలు ఉన్నాయి, బొక్కలు వెళ్ళి కారిపోతుంది నూనె. దాంతో తీద్దామంటే రాదు.
कहाँ रखेंगे, किस पे रखेंगे?
वो ढक्कन दिया स्टील का, मैं पोंछ के डाल दूँ।
ఆ గంట అది ఏవి లక్కీ కొంచెం వేడిగా ఉంది, అక్కడ కూర్చో. కాలిందా లేదా చూస్తా.
కాలిందా కాదు, ఏగిందా లేదా.
हो गया हो गया, ज्यादा ज्यादा तो जल जाता।
ఇది ఏగాలనుకుంటే ఇది
ఉప్పు ఎక్కువైంది ఏంది? బాగుందా? నిమ్మకాయ పిండుకోవాలి కొంచెం కదా. సూపర్ వచ్చింది టేస్ట్. ఇక్కడ కూడా కాలిపోతున్నాయి మళ్ళీ.
మంట ఇంకొద్దు, ఎక్కువ వద్దు.
काल को तो हाँ कच्चा कच्चा होता है, गरम गरम है तुम्हें पकौड़े।
అంత కలపకు, అంత కలపకు, చాలు చాలు.
మరి కలపకపోతే మాడిపోద్ది.
సిమ్లో పెట్టు, సిమ్లో పెట్టంట.
वहाँ और भी सकते
నీకు మమ్మల్ని కూడా చూపించు, మేము కూడా మాట్లాడేది కూడా చూపించు.
పచ్చిగా ఉంది.
మస్కా నక్కోలగా
ఉప్పు ఎక్కువైంది,
अगे वो कच्चा है, तेल उठ रहा है इसमें
కంపేర్ है तो जलता के अंदर आटा है पूरा. చిన్నగా పెడితే లోపల కాలుతుంది, పిండి పిండి లోపల. నికాల్ ఆంచ్ నికాల్ वो जल जा रहा.
ఏదో ఇప్పుడు ఆట ఆట అందరు
नहीं है,
हाँ ये पूरा आटा है, देख देख ऊपर ऊपर जल गया, देख आटा है, देख पूरा आटा है, देख.
ఎక్కువ మంట పెట్టొద్దు, సిమ్లో పెట్టుకుంటే.
आँच नहीं
हाँ
సిమ్ అంటున్నాను, చిన్న మంట పెట్టు. వద్దు మంట వద్దు, ఆల్రెడీ మాడిపోతున్నాయి.
లేదు మంట
इसमें नहीं है.
కట్టెలతో నాన్ వెజ్ వండుతారా? అదే దేవుని యొక్క.
అసలు ఈ పిండి ఎందుకు వేశారు, ఇవన్నీ ఎందుకు వేశారు మీరు? నాకు అర్థం కాదు.
పకోడీలో వేస్తారు అక్క.
మంట ఎక్కువ ఉంటే లోపల కాలదు.